Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 15వ వచనము. మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోవుదురేమోననియు జాగ్రత్తగా చూసుకునుడి. ఈ మాటల గురించి మనము ధ్యానం చేస్తాం. జీవితంలో మనము ప్రతీదీ కోల్పోయినట్లుగా అనిపించినప్పుడు జీవితంలో మనం ఎదుర్కోవాల్సినటువంటి అత్యంతమైన దారుణమైనటువంటి పరిస్థితి ఏంటంటే చేదును ఎదుర్కోవలసి వచ్చి రావటం. చేదును ఎదుర్కోవటానికి చాలా సందర్భాల్లో మనము కష్టపడుతూ ఉంటాం. ఎందుకంటే మనం ఎదుర్కొనేటటువంటి అత్యంత దుర్భరమైనటువంటి పరిస్థితులు ఒకటి ఏంటంటే ఈ చేదైనటువంటి అనుభవాలతో కూడినటువంటి పరిస్థితులు. ఈ అనుభవాలు మనం గతంలో జరిగిపోయినటువంటి వాటికి సంబంధించినవై ఉంటాయి. అయితే మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ చేదును మనము ఎదుర్కొంటూ ఉన్నప్పుడు అది మన గతాన్ని ఎంత మాత్రమును కూడా మార్చలేదు. ఈ చేదైనటువంటి అనుభవాలను మనము ఆ రీతిగానే పట్టుకొని ఉన్నట్లయితే అవి మనల్ని మరింతగా బాధ పెడతాయి, కలవర పెడతాయి. ఈ చేదు గతాన్ని మార్చదు, భవిష్యత్తుని ఎంత మాత్రమును కూడా నియంత్రించలేదు. అది చేసేదల్లా ప్రస్తుతం మన జీవితాన్ని గందరగోళంలోనికి దించటమే చేయగలదు. అందుకనే హెబ్రీ గ్రంథకర్త తెలియచేస్తున్నటువంటి మాట ఏంటంటే, చేదైన వేరు ఏదైనా మొలిచి మిమ్మల్ని కలవరపరచుట వలన అనేకులు అపవిత్రైపోతారేమో, మీరు జాగ్రత్తగా చూసుకోండి అంటూ ఉన్నాడు. కాబట్టి మీరు చేదుగా ఉండాలనుకుంటున్నారా, బాగుపడాలనుకుంటున్నారా, మీ జీవితాన్ని మధురంగా మార్చుకోవాలనుకుంటున్నారా అనేటువంటిది మనమే నిర్ణయించుకోవాలి. మనము చేదును ఎదుర్కోవాలి, నిరోధించాలి అనుకుంటే మనం చేయవలసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే మన దృష్టిని కోల్పోయినటువంటి వాటి మీద కాదు కానీ మిగిలినటువంటి ఉన్న వాటి మీద మనం దృష్టి పెట్టడం. రెండవదిగా మనం కోల్పోయినటువంటి వాటిని గురించి ఆలోచించడం కాదు కానీ మిగిలిన వాటిని కాపాడుకుంటూ మనము దానిలో ముందుకు వృద్ధి చెందటానికి ప్రార్థన చేయటం. ఈ రెండు పనుల్లో కూడా మన జీవితాన్ని మరలా మధురంగా మార్చగలవు. మన జీవితాలని మరలా ఆశల పల్లకిలోనికి తీసుకుని వెళ్ళగలుగుతాయి. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో కూడా చేదును ఎదుర్కొంటున్నావేమో, చేదైనటువంటి పరిస్థితులతో చికాకు, గందరగోళం, ఆందోళనతో కూడినటువంటి జీవితంలో ముందుకు కదులుతున్నావేమో, ఈ మాటలు నీ కొరకే. కాబట్టి నీ జీవితాన్ని మధురంగా మార్చుకో. దేవుడి మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవ, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరి జీవితాలను దర్శించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.